హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి sunday afternoon vlog అండి. ఇక్కడైతే ఇంకా నేను వంటకైతే చేస్తున్నాను. ఫస్ట్ రైస్ నానబెట్టేసి ఇంకా ఎండు mutton అయితే నానబెట్టేసాను. ఎండు mutton మీలో ఎంతమందికి తెలుసో తెలిసినట్లయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకైతే వంట తొందరగా స్టార్ట్ చేయాలి, మా హస్బెండ్ బీ షిఫ్ట్ వెళ్ళాలి కాబట్టి. ఇక్కడైతే రెండు స్టవ్లు వెలిగించి ఒక బర్నర్ మీద గోళం పెట్టి అందులో నువ్వులు వేసాను. ఇంకో గోళం మీద mutton చేద్దామని ఇంకా కుక్కర్ అయితే పెట్టాను. ఇక్కడైతే నువ్వులైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిదిప్పాలి, సో that మనకు మాడకుండా ఉంటుంది. ఇంకైతే కుక్కర్ వేడైపోయింది, అందులోకి నూనె వేసుకోవాలి. నూనె అయితే చాలా తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మటన్లో నూనె ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ తీసుకుంటే కూర టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నువ్వులు అడుగంటకుండా ఒకసారి కలిదిప్పాను. ఇంకైతే నూనెలో జీలకర్ర, కరివేపాకు వేసి తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి కొంచెం పచ్చివాసన పోయినంత వరకు మంచిగా వేపుకోవాలి. ఈ ఎండు mutton రెండు రకాలుగా చేయొచ్చు. ఇప్పుడైతే నేనైతే పులుసు చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ వేసి కొంచెం పులుసు లేకుండా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను పులుసు పెడుతున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత అందులోకి mutton వేసి బాగా కలిదిప్పుకొని అవి కొంచెం ఉడికేలోపు ఇంకా నువ్వులనైతే ఒకసారి కలిదిప్పుదాము, ఎందుకంటే అడుగంటితే లడ్డూలు కూడా మాడు వాసన వస్తాయి, పిల్లలు తినడానికి ఇష్టపడరు. ఇంకైతే మటన్లోకి ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి వేసి బాగా కలిదిప్పాలి. ఈ ఎండు mutton కొంచెం బాగా తొందరగా ఉడకాలంటే రోట్లో వేసి దంచి తర్వాత చేస్తే బాగుంటుంది. ఇక్కడ తొందరగా ఉడుకుతుంది. ఇక్కడైతే ఇంకా నువ్వుల్ని ఇంకొకసారి కలిదిప్పి ఇంకొక నిమిషం వేగనివ్వాలి. తర్వాత అయితే నేను ఎండు మటన్లోకి సరిపడా వాటర్ పోసి అందులో కొంచెం గరం మసాలా వేసి తర్వాత అయితే కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇది కనీసం ఒక 15-16 విజిల్స్ వరకు రానిస్తే కానీ అప్పటికి కానీ ఉడకదు. ఇంకా ఈ నువ్వులైతే ఇక్కడైతే బాగా వేగిపోయాయి. ఇంకా దాన్ని స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలకి వేసుకొని ఇంకా అదే ప్యాన్లో మళ్ళీ కొన్ని పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఈ పల్లీలు ఎందుకు వేస్తున్నానంటే నువ్వులు ఉట్టిగా తినేటప్పుడు మన నోటికి అంటుకుంటూ ఉంటుంది, మనకు తినబుద్ధి కాదు. అందుకోసమే ఇట్లా పల్లీల్ని కూడా తీసుకొని కొంచెం వేపుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే పొట్టు మినపప్పుని నేను నెక్స్ట్ డే టిఫిన్ కోసం అని నానబెడుతున్నాను. ఇక్కడ ఇంకా పల్లీలు కూడా వేగిపోయాయి. ఇంకా మిక్సీ జార్లోకి పల్లీలు నువ్వులు తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని అందులోకి కొంచెం మనకు టేస్ట్కి సరిపడా బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ నువ్వులుంటలు చాలా చాలా మంచిదండి. పిల్లలకైతే ఖచ్చితంగా రోజుకొకటి ఇస్తే చాలా మంచిది.
ఇక్కడైతే మిక్సీ పట్టి తర్వాత ఒక గోళంలోకి వేసి దాన్ని అయితే ఉంటలు చేయడానికని పెట్టాను. అంతలోకి మా పాప వచ్చి నేను చేస్తా అంటూ కూర్చొని చేస్తుంది. చూసారా ఉండలు చుట్టుకుంటే ఎంత నీట్గా వచ్చాయో. చాలా చాలా ఈజీ. పాకం పట్టి చేసే కంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకు కూడా బోర్ అనిపించకుండా చేస్తాము. ఇక్కడైతే నువ్వులు వేగిన వెంటనే నేనైతే అన్నం పెట్టేశాను. అన్నం అయిపోయింది. ఇంకా ఇక్కడైతే chicken అయితే చేసేస్తున్నాను. ఇంకా mutton చేశారు కదా, chicken ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ ఏం లేదండి, మా ఇంట్లో మా తమ్ముడు మా పిల్లలు mutton అయితే తినరు, అందుకోసమని కొంచెం chicken తెచ్చాము. ఇంకా అదైతే చేస్తున్నాను. ఒక బాండీలో ఒక గోళంలో నూనె వేసి అందులో యాలకులు, జీలకర్ర, బిర్యానీ ఆకు వేసి తర్వాత అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేయాలి. నేనైతే ఇక్కడ మర్చిపోయాను. ఇంకా అవి వేగే లోపల నేనైతే chicken అయితే వాష్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే బాగా ఆనియన్స్ మగ్గిపోయాయి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అది పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. ఇంకా తర్వాత chicken అందులోకి ట్రాన్స్ఫర్ చేసి ఇంకా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు, అంటే చికెన్లో నుంచి నీళ్లు బయటకు వచ్చినంత వరకు పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇక్కడైతే ఇంకా నేను మజ్జిగ, ఇంకా సమ్మర్ కదా, మేమైతే ఖచ్చితంగా మజ్జిగ చేసుకుంటాము. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్తారు, అందుకోసమని ఇంకా chicken ఉడికే లోపల మజ్జిగ అయితే చిలక కొడుతున్నాను. ఇంకా మజ్జిగ చిలకడం అయిపోయిన తర్వాత ఇంకైతే కూరనైతే ఒకసారి కలిదిప్పుతున్నాను. కలిదిప్పిన తర్వాత అందులోకి కారము, ఉప్పు, ధనియాల పొడి వేసి బాగా కలిదిప్పి ఇంకా అందులోకి మనకు పులుసు ఎంత కావాలో చూసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా దాన్ని అయితే మూత పెట్టి ఒక 8 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఇక్కడైతే మూత పెట్టేసి ఇంకా మా హస్బెండ్కి డిన్నర్ కోసం అని mutton కర్రీ వేసాను. ఇంకా ఇక్కడైతే mutton ఇలా అంటే చూడండి ఎంత చక్కగా విరిగిపోయిందో. ఇక్కడైతే ఇంకా మజ్జిగ, అన్నము, mutton పెట్టేసి ఇంకైతే బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఇంకా కూర చూడండి ఎట్లా ఇంకా ఉడుకుతుంది. ఇంకా కొంచెం సేపు ఉడికితే కూర అయితే రెడీ అయిపోతుంది. ఆ లోపల బాక్స్ అయితే సర్దేశాను. sunday అంటారే కానీ అస్సలు పిల్లలకి స్కూల్ ఒక్కటే ఉండదండి, ఇంకా మిగిలిన పనులన్నీ డబల్ డబల్ ఉంటాయి. ఇంకా అది కాక పిల్లలు ఇండ్లంతా చెత్త చెత్త చేసేస్తారు, గూళ్ళల్లో ఉన్నట్టు అన్నీ తీసేసి కిందనే పడేస్తారు. ఇంకా ఏం చేస్తాం. ఇంకైతే ఇక్కడ కూరలో కానీ chicken మసాలా అయితే వేస్తున్నాను. నేను chicken మసాలా అయితే లాస్ట్లో యాడ్ చేసుకొని దాన్ని బాగా కలబెట్టుకొని ఇంకా మూత పెట్టి నేను ఫ్లేమ్ను మొత్తం సిమ్లోకి పెట్టి ఒక 5-6 మినిట్స్ ఉడికిస్తానండి. దానివల్ల ఏమవుతుందంటే మనకి chicken కర్రీ అనేది గ్రేవీ బాగా థిక్గా అవుతుంది. అలాగే ముక్కలకు మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ నువ్వులు పట్టేదైతే మిక్సీ పట్టేదైతే బ్యాలెన్స్ ఉంది. సో ఇది ఇంకా మళ్ళీ మళ్ళీ వాయిదా వేస్తే అలాగే అయిపోతుంది అనేసి నేనైతే ఇంకా ఆ పని పూర్తి చేసేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందని దాన్ని కూడా మిక్సీ పట్టేసి లడ్డూలు అయితే చుట్టేస్తున్నాను. ఇంకా లడ్డూలన్నీ చుట్టేసి తర్వాత పిల్లలకి అన్నం పెట్టి మనం అన్నం తినే లోపల ఇంకా 1:30 2 అయిపోతుంది. ఇంకా కాసేపు పడుకున్నామో మళ్ళీ ఏదో మళ్ళీ నైట్కి ఏదో ఒకటి చేయాలి. sunday అంటే ఇలాగే ఉంటుంది కదా, మీకు కూడా ఇలాగే ఉంటుందా? ఇక్కడైతే నేను కర్రీ అయిపోయిన తర్వాత ప్రాసెస్ పూర్తయిన తర్వాత చూపించడం మర్చిపోయాను. పిల్లలకి అన్నం పెట్టేసి నేను కూడా తిన్న తర్వాత చూపిస్తున్నాను. అందరం తిన్న తర్వాత ఇంకా నైట్ కోసం అయితే కర్రీ ఉంది. ఈ ఒక్కొక్కసారి అయితే కర్రీ అయిపోతుంది, మళ్ళీ నైట్కి ఏం చేయాలా అనే ఆలోచన ఉంటుంది కదా. ఈ రోజైతే నాకు నైట్కి కూడా కర్రీ ఉంది. సో కొంచెం పని తప్పినట్లే. ఇంకా మేమైతే అందరం తినేసామండి. ఇంకా mutton అన్నీ తీసేసి గిన్నెలన్నీ తోమేశాను. చూడండి మా లడ్డూలు మొత్తం ఒక 45 to 50 అయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా అందరం తిన్న తర్వాత ఎక్కడివక్కడ సర్దుకుంటే కిచెన్ నీట్గా ఉంటుంది కదా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే తర్వాత సర్దుకుందాంలే అనేసి అలాగే వదిలేసిన రోజు ఖచ్చితంగా ఇంటికి ఎవరో ఒకరు వస్తారు కదా. నాకైతే ఇలా చాలాసార్లే జరిగిందండి. మీకు కూడా ఇలాగే జరిగిందా? ఇక్కడ పొట్టు మినపప్పు నెక్స్ట్ డే ఇడ్లీ కోసమని నానబెట్టాను. ఇక్కడైతే ఇంకా మొత్తం నువ్వులుంటలన్నీ ఒక బాక్స్లో వేసేసి ఎగబెట్టేస్తాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe అయితే చేయండి. మీరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక్క లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేసి subscribe చేయండి. Thank you for watching. Have a good day. Bye.